దేశంలో కరోనా ప్రభావంతో భారీగా నిరుద్యోగత పెరిగింది. చాలా కంపెనీలు ఉద్యోగులకు ఉద్వాసన పలికాయి. అనేక మంది ఆత్మహత్యలకు కూడా పాల్పడ్డారు. ప్రైవేట్ టీచర్ల బతుకు రోడ్డున పడింది. వెంటనే అందరికీ ఉపాధి లభించాలంటే ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోవాలి? నిరుద్యోగులకు ప్రభుత్వం ఎలా న్యాయం చేయగలుగుతుంది? ఎలా చేస్తే ఉద్యోగాలు లభిస్తాయి? కరోనా వైరస్ను కట్టడి చేసేందుకు ప్రభుత్వం లాక్డౌన్ విధించింది. దాంతో స్థిరాస్తి, ఆటోమొబైల్, టూరిజం, రవాణా, సమాచార, ప్రసారం, వ్యవసాయ తదితర రంగాలు నష్టాల్లో కూరుకుపోయాయి. ఎన్నో కంపెనీలు, వ్యాపారాలు, పరిశ్రమలు మూతపడ్డాయి. కొన్ని సంస్థలు వేతనం లేని సెలవులిచ్చి ఉద్యోగులను ఇళ్లకు పంపించాయి. మరికొన్ని కంపెనీలు వేతనాలు ఇవ్వలేమని చేతులెత్తేస్తున్నాయి. ఈ పరిణామాలతో చాలామంది రోడ్డున పడ్డారు. లాక్డౌన్ తర్వాత కొన్ని పరిశ్రమలు, కంపెనీలు తెరుచుకున్నా కొంతమంది ఉద్యోగులతో మాత్రమే నడిపిస్తున్నాయి. మరింత మందిని ఉద్యోగాల్లోకి తీసుకునే సాహసం చేయడం లేదు. సంస్థలపై ఆర్థికంగా పడిన దెబ్బను పూడ్చుకునే ప్రయత్నంలో ఉన్నాయి. దీంతో చాలామంది ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా కాలం వెళ్లదీస్తున్నారు. అలాంటి వారికి కుటుంబ పోషణ సవాలుగా మారింది. దీంతో చాలామంది మానసికంగా కృంగిపోతున్నారు. భవిష్యత్ ఏంటో అర్థం కాక చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇప్పటికైనా నిరుద్యోగులకు ఏదో ఉపాధి మార్గం దొరకకపోతే చాలా కుటుంబాలు ఊపిరి తీసుకునే ప్రమాదం ఉంది. దీనికోసం ప్రభుత్వం ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఉద్యోగిత పెరిగేందుకు నిర్దిష్టమైన చర్యలు తీసుకొని నిరుద్యోగ సమస్యను నియంత్రించాలి. దానికోసం ఉపాధిని సృష్టించేందుకు వ్యవసాయం, మౌలిక సదుపాయాల కల్పన రంగాల్లో ప్రభుత్వం భారీగా పెట్టుబడులు పెట్టాల్సిన అవసరముంది. దేశంలో నెలకొన్న నిరుద్యోగ సంక్షోభ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పలు విభాగాలు, సంస్థల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేయాలి. చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలకు ప్రభుత్వం పూనుకొని ప్రోత్సాహకాలు అందించాలి. కంపెనీలు ఎలాగైనా నడిచేలా కొన్ని వెసులుబాట్లు కల్పించాలి. గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఉపాధి పనులను పెంచే విధంగా చర్యలు తీసుకోవాలి. యువతకు రుణాలు అందజేసి స్వయం ఉపాధి అవకాశాలు కల్పించాలి. బ్యాంకుల నుంచి నామమాత్రపు వడ్డీతో రుణాలను అందేలా చేయాలి. అప్పుడు మాత్రమే నిరుద్యోగం తగ్గే అవకాశాలున్నాయి. దీనికోసం ఇతర దేశాల్లో చేపట్టిన చర్యలను అధ్యయనం చేసి అటువంటి చర్యలను మన దేశంలో కూడా అమలు చేసేందుకు పూనుకోవాలి. ఇలా తక్షణ చర్యలు తీసుకుంటూనే నిరుద్యోగాన్ని తగ్గించేందుకు దీర్ఘకాలిక ప్రణాళికలు చేపట్టాలి.